Mahabubnagar నియోజకవర్గ హస్తం పార్టీ పెద్ద పెద్ద లీడర్లు, బుడ్డ బుడ్డ లీడర్లతో పాటు ఎమ్మెల్యే ఎన్ఎం సార్ అభిమానులు అందరూ వాళ్ళు ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసం రెడ్డి సార్ అడుగుజాడలో నడుచుకుంటూ పబ్లిక్ అక్కడికొచ్చే సేవా పనులను చేస్తున్నారు వాళ్ళు. అవును, మళ్ళీ ఎమ్మెల్యే ఎన్ఎం సార్ అంటే పేదోళ్ళ లీడరు. వాళ్ళ సేవ చేసేట్ల సార్కు ప్రత్యేకత ఉంది. అయితే శుక్రవారం నాడు ఎమ్మెల్యే ఎన్ఎం సార్ది పుట్టిన దినం. ఈ పుట్టిన దినంకు హస్తం పార్టీ పెద్ద పెద్ద లీడర్లతో పాటు బుడ్డ బుడ్డ లీడర్లే కాకుండా సార్తో కొలువు చేసే సిబ్బంది అందరు కలిసి నెత్తురదానం చేసిండ్రు. అవును, మళ్ళా నెత్తురదానం అంటే కూడా ఆపద సమయంలో ప్రాణాలను కాపాడుతుంది. అందుకే వాళ్ళు ఎమ్మెల్యే సార్ లెక్కనే ఈల్సుత పబ్లిక్ ఉపయోగపడే సేవా పనిని చేసిండ్రు. ఇంకో ముచ్చట చెప్పాలళ్ళు, ఇవాళ రేపు బుడ్డ బుడ్డ లీడర్లే బర్త్డే అంటే లక్షల రూపాయలను ఖర్చు చేసి నెస్స గ్రాండ్ గా చేసుకుంటారు. కానీ ఎమ్మెల్యే ఎన్ఎం సార్ మాటకం పుట్టినదిన వేడుకలకు లెస్స దూరంగా ఉండు. ఎందుకో తెలిసిన అల్లులా, వేడుకలు పెడితే అభిమానులు, నాయకులు అందరూ శాల్వలు, పూలదండలు తెచ్చి పైసలలో ఉత్తపుకానికి అయిపోగొడతారంటని. అందుకే సార్ అట్లా బర్త్డే వేడుకలు చేసుకోకుండా దూరం ఉన్నందిచ్చానికి హస్తంపాటి పెద్ద పెద్ద లీడర్లు అందరు కలిసి ఉపాయం మారిని నెత్తురదాన శిబిరం ఏర్పాటు చేసి ఓలే ముఖ్యమైన మనుషులు ఉండి శిబిరాన్ని ఓపెనింగ్ చేసిండ్రు. ఇక సార్తో కొలువు చేసేటోళ్ళు హస్తంపాటి పెద్ద పెద్ద లీడర్లతో పాటు అందరు కలిసి ఇట్లా వాళ్ళ నెత్తురని దానం చేసిండ్రు. ఈ ఎమ్మెల్యే సార్ బర్త్డే సందర్భంగా అభిమానులు, హస్తంపాటి లీడర్లు అందరు కలిసి రక్తదానం చేసినందిచ్చానికి నియోజకవర్గ పబ్లిక్, ఇది చూసిన తెలంగాణ ప్రజలు ఆనందం అంటే ఆనందం పడి ఎమ్మెల్యే ఎన్ఎం సార్ మస్తు తారీఫ్ చేసుకుంటా, ఇటువంటి సీదా సాదా ఎమ్మెల్యే మాకున్నందుకు మేము నెస్స అదృష్టవంతులం అంటే మహబూబ్ నగర్ నియోజకవర్గం మంది చెప్పుకుంటున్నారు. ఈ కార్యంలో ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి, మున్సిపల్ చైర్మన్ ఆనందం గౌడ్, వ్యవసాయ market chairperson Anitha madam, municipal vice chairman Shabbir Ahmed, Assam party పెద్ద పెద్ద లీడర్లు సిరాజ్ ఖాద్రి, ప్రవీణ్ కుమార్, బెనహర్, ఎరుపుల నాగరాజు, జానపద కళాకారుడు ట్యాంకర్ సీన్లతో పాటు ఎమ్మెల్యే సారుల సిబ్బంది సత్యం, రాకేష్, భరత్, అనిల్, రాజశేఖర్, రాజేందర్, అమ్మపల్లి యాదవ్లతో పాటు ఇంకా నెస్స మంది హస్తంపాటి బుడ్డ బుడ్డ లీడర్లు పాల్గొన్నారు.